జై శ్రీరామ్ అండి అందరికీ. ఏందో అనుకున్నాం కానీ కామనర్స్ని బిగ్ బాస్ షోకి పంపిస్తే ఎంత చెత్తగా చండాలంగా ఉంటుందో ఇప్పుడు టీంకి తెలిసి వచ్చినట్టుంది. అలానే ఇక సెలబ్రిటీస్లో కూడా నెగిటివ్ పీపుల్ని తీసుకెళ్ళి షోలో పెడితే అది కూడా ఎంత చండాలంగా వాళ్ళు బయటకు వచ్చి ప్రచారం చేస్తారో అది కూడా బిగ్ బాస్ షోలోనే తెలిసిపోతుందన్నమాట. ఈ సంవత్సరం అయితే మరీ దారుణం. ఇంతకుముందు ఎప్పుడూ ఇట్లా జరగలేదు. ఏ రీజన్స్ వల్ల ఎలిమినేషన్ అయినా సరే బయటకు వచ్చి ఊరికే దాని మీద డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్స్, వీడియోస్, కాంట్రవర్సీస్ ఇవేవీ జరగలేదన్నమాట. మరి ఈ సంవత్సరం ఎందుకు జరుగుతుంది? అసలు పోయిన సంవత్సరం ఒక పల్లవి ప్రశాంత్ని పంపిస్తేనే ఇక అతను చేసే ఓవర్ యాక్షన్కి కొంతమంది నచ్చి కొంతమంది నచ్చక గొడవలు రచ్చలు మామూలుగా గాలి ఒక్క పర్సన్ని పంపిస్తేనే. ఇక ఇప్పుడైతే ఏకంగా ఐదుగురిని అందులోకి పంపిస్తే మామూలుగా అవుతాయా? ఎంత గొడవలు అవుతున్నాయో చూడండి. ఇప్పటికీ బయటకు వచ్చిన వాళ్ళైతే దుమ్మెత్తి పోస్తున్నారు ఆ షో గురించి. ఇంకా ఈ శ్రీజాదైతే మరీ ఓవర్ యాక్షన్ అనిపిస్తుంది. ఈమె మాట్లాడే మాటలు కూడా కొంచెం నాకెందుకో చాలా ఓవర్గా అనిపిస్తున్నాయి. అంటే తన బాధ నిజం కావచ్చు, తన వర్షన్ తనకి కరెక్ట్ కావచ్చు, కానీ జనాల దగ్గర తను కరెక్ట్ కాలేదు. సో ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ మాట్లాడతావు అని కొంతమంది చెప్పేసరికి నేను మాట్లాడే పాయింట్స్ అన్నీ కూడా కరెక్టే కదా అని ఈవిడ ఫీల్ అయిపోతుందేమో. సో ఇప్పుడు దాని గురించి కొంచెం డిస్కషన్ అయితే చేసుకుందాము. సో ఆమె చెప్పిన పాయింట్స్ గురించే నేను ఇందులో అయితే మాట్లాడతానన్నమాట. నాకు ఒక్క ఏవి కూడా వెయ్యలేదు, నేను అంతా తీసేసానా, నాకు ఒక్క ఏవి కూడా నాకు అవదా, నేను బిగ్ బాస్ టాటూ వేయించుకున్నాను హ్యాండ్స్ మీద, సో నేను ఐదు రోజులు అగ్ని పరీక్షలో పోరాడాను, ఫైనల్గా ఇలా జరిగింది అలా జరిగిందని స్టార్ట్ చేసుకుంటూ వచ్చిందనమాట. అయితే నేను దాని గురించి ఏం మాట్లాడతానంటే, బిగ్ బాస్ షోలో అగ్ని పరీక్ష కోసం త్యాగం చేసిన వాళ్ళు వీళ్ళు మాత్రమే కాదు, చాలామంది. ఇక ఒక అతనైతే ఫోన్ కూడా పగలగొట్టుకున్నాడు. అతను చాలా చెప్పాడు, చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను, సో నాకు మనీ కూడా అడ్జస్ట్ కావు, అయినా సరే నేను ధైర్యం చేస్తున్నానని చెప్పినా సరే అతని చేత ఫోన్ పగలగొట్టించినా సరే అతను ఫోన్ కొనేంత స్థాయి కూడా కాదు నిజానికి. ఉన్న ఫోన్ని కూడా పగలగొట్టిన తర్వాత అతను పాపం అన్నిట్లలో పాల్గొన్న తర్వాత మళ్ళీ బిగ్ బాస్ షోలో కూడా ఒకసారి అడుగుపెట్టి కంటెస్టెంట్స్ వద్దనేసరికి బ్యాక్కి తిరిగిన అతను పాపం అతన్ని చూస్తే బాధ అనిపిస్తుంది ఒక్కోసారి. సో అతను త్యాగం చేశాడు కదా, మళ్ళీ తర్వాత అతనికి ఏమి కొత్త ఫోన్ ఏమి ఇప్పిలేదు కదా మేము మిస్టేక్ చేశామని అతను ఫస్ట్ ఫీల్ అయిపోయాడు కదా. అతనే కాదు ఇంకా చాలామంది పాపం నాగాకైతే రెండు స్టార్స్ వచ్చాయి అగ్ని పరీక్ష షోలోనే. అసలు అతను బిగ్ బాస్ షోకి తీసుకోకపోవడం అయితే మరీ దారుణం నిజంగా. నేను చెప్తాను కదా, అసలు ఒక ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు, గేమ్స్లో స్పోర్టివ్గా ఆడాడు, అండ్ టాకింగ్ పవర్ కూడా ఉంది, అందరితో గొడవలు పడే క్యారెక్టర్ కాదు. ఇన్ని మంచి లక్షణాలున్న అతన్ని తీసుకోలేదు. కానీ నిన్ను తీసుకోవడానికి ఏంటి రీజన్ అంటే నువ్వు ఊరికే వాదనలు పెట్టేసుకుంటావు, ఊరికే మాట్లాడుతూ ఉంటావు, వాదనలు పెట్టేసుకుంటూ ఉంటావు, ఆ రీజన్తో మాత్రమే నిన్ను తీసుకెళ్లారు. నువ్వు అంటున్నావు కదా లోపలికి వెళ్ళేటప్పుడు ఒక అతను భరణితోటి అన్నాడు, సార్ ఇంకా మీరు అందులోనే ఉండబోతున్నారు కదా అంటే, ముందే అడిగి మరీ పంపించారు, అంటే చెప్పి మరీ పంపించారు, నాకు తెలుసు నేను ఎప్పుడైనా బయటికి రావాల్సిందే అని చెప్పేసి. సరే అక్కడికి పోయినాక నీకు ఆ విషయం తెలిసిందే అనుకో అమ్మా. మరి ముందైతే నువ్వు వెళ్ళేటప్పుడు నువ్వు వెళ్ళే నువ్వు అందులోంచి బయటికి అన్ఎక్స్పెక్టెడ్గా బయటకు వచ్చిన తర్వాత చాలా ఫీల్ అయ్యావు. అసలు నువ్వు ఏడ్చిన ఏడుపుకైతే నాకే చాలా బాధ అనిపించి నేను వీడియో కూడా తీశాను, పాపం మీ అమ్మాయిది అన్ఫెయిర్, నిజంగా ఇలా తీయకుండా ఉండాల్సిందే అని చెప్పి. కానీ నువ్వు ఏడుపులో ఎంతైతే నిజం ఉందో నువ్వు లోపలికి వెళ్ళిన తర్వాత నువ్వు ఓవర్ యాక్షన్ కూడా అంతే ఉంది. ఏ ఏ నిజానికి ఆ నిజం మనం మాట్లాడుకుందాం. చాలా ఓవర్ యాక్షన్ చేసావు. తనుజ మీద ఉన్న నీ కోపాన్ని మొత్తం ఒక్క నిమిషమే, నాకు ఇంక ఈ ఛాన్స్ తప్ప ఇంకే ఛాన్స్ దొరకదు, నాకు ఇది తప్ప ఇంకో మార్గం లేదు, నేను ఇష్టం వచ్చినట్టు ఈ టైంలోనే తన మీద పగ తీర్చుకోవాలి అన్నట్టుగా తనతో ఆర్గ్యుమెంట్ దిగిన విధానం జనాల్లో చిరాకు వచ్చేసింది అనమాట. అంటే చూసేవాళ్ళం కాబట్టి మేము చెప్తున్నాం క్లారిటీగా, నీ తప్పులు నీకు తెలవడం కోసం చెప్తున్నాను అనమాట. సో నువ్వు అలా మాట్లాడేసరికి ఏంట్రా ఈ అమ్మాయి ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తే తన గేమ్ తను ఆడేటట్టు లేదు, కంప్లీట్గా తనుజ మీద రివెంజ్ తీర్చుకోవడానికి మాత్రమే వెళ్ళాలని అనుకుంటున్నట్టుంది అని చూసి ఆడియన్స్ కనిపించింది. అసలు నువ్వు లోపలికి వెళ్ళి నామినేషన్ వేయడానికి లోపలికి వెళ్ళినప్పుడు నీ పాయింట్ ఏంటో నువ్వు ఎగ్జాక్ట్గా చెప్పి కరెక్ట్ పాయింట్ ఉన్న మనిషిని నువ్వు చేసుంటే చాలా బాగుండేది. పోవడం పోవడమే మళ్ళీ చాలా కోపంగా మాధురి గారిని మీ పేరేంటో నాకు బయట కూడా తెలియదండి, బయట కూడా చాలామంది చెప్పలేదు అని కావాలని నువ్వు తనని గెలుక్కున్నావు. నిజంగా చెప్పాలంటే నువ్వు కావాలని తనని కదిలిచ్చావు, తను గొడవకి దిగేటట్టు నువ్వు చేసుకుంటున్నావు. సో ఇవన్నీ చూసిన తర్వాత అసలు ఫస్టే ఈ అమ్మాయి కొంచెం బెటరు, ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తే ఇంకెంత ఘోరంగా ఉంటుందో పరిస్థితి, ఇంకెంత గొడవలు పెట్టుకుంటుందో అనే డౌట్ చాలామందికి అయితే వచ్చేసింది అనమాట. అందుకని ఈసారి నీకు ఓటింగ్ అనేది చాలా డౌన్ అయింది. ఇంకొక క్వశ్చన్ బయట చాలామంది ఏమంటున్నారంటే, ఎవరైతే ఆడియన్స్ ఓటింగ్ తక్కువ వచ్చి భరణి బయటకు వచ్చాడో మళ్ళీ అదే ఆడియన్స్ ఓటు ఎలా వేశారు భరణి గారికి అని చెప్పి. అయితే అక్కడ జరిగింది ఏంటంటే ఆ వీక్లోనే ఇద్దరు ముగ్గురు కంటెస్టెంట్స్ హెల్త్ బాగోక ఆ విధంగా సఫర్ అవుతూ ఉంటే అందులోనే ఆయేషా బయటికి కూడా వెళ్ళిపోయింది. సో ఈమె అంటే ఆడియన్స్ పోల్ కాకుండా ఓన్లీ వచ్చిన వాళ్ళ నామినేషన్ తోటి వెళ్ళిపోయిన శ్రీజ, అలానే భరణికి ఓటింగ్ అవంతా అప్పుడప్పుడు సెంటిమెంట్లలో పడిపోయి బాండింగ్లో పడిపోయి డౌన్ అయిపోయిన భరణి. సో ఏ ఎలా ఉండేదంటే భరణి గేమ్ అనేది అందరికీ నచ్చుతుంది, కానీ ఏదైతే బాండింగ్లలో ఉన్నాడో సో ఆ బాండింగ్స్ వల్ల గేమ్కి ఎఫెక్ట్ అవుతుందనే విషయం అతనికి తెలవడం కోసం ఆడియన్స్ ఓట్లు వేయలేదు. సో బయటకు వచ్చాడు, ఆ విషయాలు తెలుసుకున్నాడు, సో అప్గ్రేడ్ అయ్యాడు. తన లోపలికి వెళ్ళాక మళ్ళీ ఫస్ట్ స్టార్టింగ్లో ఆడిన భరణి ఆడ వస్తాడేమో రిటర్న్ వస్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేశారు. సో ఎక్కువ శాతం నీకు చాలా ఓటింగ్ ఉండే అప్పుడు నువ్వు లో నామినేషన్ వేయడానికి లోపలికి పోనంతసేపు నీకు చాలా ఓటింగ్ ఉండే జనాల దృష్టిలో కానీ ఇక్కడ ఇక్కడ రివ్యూయర్స్ కానీ వీళ్ళందరూ కూడా నీకు సపోర్ట్ చేశారు. ఎప్పుడైతే నువ్వు నామినేషన్ వేయడానికి ఒక పాయింట్ పెట్టుకొని లోపలికి వెళ్ళి రచ్చ రచ్చ చేసావో ఆ నిమిషమే దాదాపు సెవెంటీ పర్సెంట్ ఓటింగ్ అనేది నీకు తగ్గిపోయింది. అటు హౌస్లో తగ్గిపోయింది, ఇటు బయట జనాల్లో తగ్గిపోయింది. అందరికీ పేషెన్స్ అనేవి డౌన్ అయిపోయింది. అది కేవలం నీ వల్ల, నువ్వు చేసుకునే ఒక మిస్టేక్ వల్లే నువ్వే డౌన్ అయిపోయావు. నిజం చెప్పాలంటే ఒక ఏవికి కూడా నేను కొరగానా అని చెప్పేసి నువ్వు బాధపడుతున్నావు. నిజంగా చెప్పాలంటే నీకు ఏవి వేయాలి. ఇప్పుడు ఆయేషాకి వేయలేదు హెల్త్ పర్పస్ మీద, అమ్మాయి బయటకు పోయినప్పుడు నీకు నీకు వెయ్యాలి. నిజం చెప్పాలంటే కొంచెం కష్టపడ్డావు కాబట్టి నీకు ఏవి రైటే. కానీ నువ్వు ఈ విధంగా వాళ్ళని డామినేషన్ చేస్తూనో, కాంట్రవర్సీ చేయాలనో, లేకపోతే గొడవ పెట్టుకోవాలనో ఈ విధంగా బయటకు వచ్చి అడగడం తప్పు. నువ్వు ఆల్రెడీ ఒక మిస్టేక్ చేసావు, నామినేషన్ పేరుతో లోపలికి పోయి రచ్చ చేయడమే ఫస్ట్ మిస్టేక్. అండ్ ఇప్పుడు సెకండ్ మిస్టేక్ అనమాట, నువ్వు అనవసరంగా చేస్తున్నావు. ఇంకా బిగ్ బాస్ షో అయిపోలేదు, ఏం జరగచ్చు ఫైనల్ ఎపిసోడ్స్కి ముందు ఇంకేం జరగచ్చు, ఎందుకు నువ్వు అంత ఫ్రస్ట్రేషన్ అవ్వాలి? అసలు మామూలుగా సెలబ్రిటీస్ అంటే కష్టాల నుంచి ఒక రకమైన స్థాయికి వెళ్ళిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళకి పేషెన్స్ ఉంటుంది. చూద్దాంలే జరుగుతుంది జరుగుతుంది అని పేషెన్స్ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే సడన్గా కామన్ కామనర్స్ నుంచి సెలబ్రిటీలమైనట్టు ఫీల్ అయిపోయారు కదా. సో వీళ్ళకి ఏంటంటే పేషెన్స్ ఉండదు, ఆలోచన అనేది ఉండదు, ముందు ముందు ఆలోచన అనేది చాలా తగ్గిపోతుంది. సో ఫస్ట్ నువ్వు ముందు ఆలోచన పెంచుకో. ఇంకా కాంట్రవర్సీ వీడియోలు చెయ్యమాకు అనవసరంగా. ఇంకా ఇంకా ఉంది, ఇంకా ట్రావెల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, అందులో ఉండే ఛాన్స్ని కూడా నువ్వు కాలుతో తంతేస్తు తన్నేస్తున్నావు. సో ఆ విషయం చెప్పడం కోసమే నేనైతే ఇప్పుడు మాట్లాడుతున్నాను అనమాట. కొంచెం ఓపికగా ఆలోచించుకొని పూర్తిగా బిగ్ బాస్ షో అయిపోయిన తర్వాత నీ ఫ్రస్ట్రేషన్ ఏదైతే ఉందో అది బయట పెట్టు. అంతేగాని ఎవరో రివ్యూయర్ మాట్లాడారు, నీ ఇది కాదు తప్పు, ఇది ఒప్పు, ఇది తప్పు, ఇది ఒప్పు అని నువ్వు చెప్పడం వల్ల జనాలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. రియాలిటీ ఏంటనేది జనాలకు అర్థం కాకుండా అయిపోయింది. ఎందుకంటే హౌస్లో ఉండొచ్చిన వాళ్ళు చెప్పిందంతా నిజాలే అని ఫీల్ అయిపోతున్నారు ఇక్కడ. కాబట్టి కొంచెం నువ్వు ఆలోచించుకొని మాట్లాడితే చాలా బెటర్. నీ నీ పర్సనల్గా నీకు ఉపయోగపడుతుందని చెప్తున్నా ఈ విషయం. ఎందుకంటే ఇంకా ఛాన్స్ ఉంది, ఏమో గ్రాండ్ ఫినాలో ఫినాలేలో అలాంటప్పుడు నిన్ను స్టేజ్ మీదకి పిలవచ్చు, నీ ఏవి వేయొచ్చు. నీకు సడన్ సర్ప్రైజ్గా ప్లాన్ చేశారేమో, ఎందుకు నువ్వు ఒక హోప్ని పోగొట్టుకుంటున్నావో నాకైతే అర్థం కావట్లే. ఆ హోప్ పోవద్దు అని చెప్పడం కోసం ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీళ్ళ కాంట్రవర్సీలు. రమ్యది కూడా ఇంకో నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను. ఆమె ఆమె ఏం మాట్లాడిన దాంట్లో అసలు తప్పులేంటి, ఆవిడకి నిజంగా మాట్లాడే ఆలోచన ఉందా, అర్హత ఉందా అనే దాని గురించి నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా రాబోతుంది. ఇంకాస్త ఎక్కువగా మాట్లాడతానన్నమాట. అంటే తనకి తను మాట్లాడిన మాటలకి కొంచెం డోస్ పెంచంది తప్పదు తనకైతే. నిజంగా అంతలా మాట్లాడింది, అంత కాంట్రవర్సీ చేస్తుంది బయటకు వచ్చి. సో అందుకని తన తప్పులు కూడా మనం చెప్పాలి అని అనుకుంటున్నాం కాబట్టి వీడియో చేస్తాను నెక్స్ట్. అందుకని మనల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ విషయం అందరికీ తెలవాలంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు ఇలాంటి వీడియోస్.